డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం తానేలంక, గురజాపులంక, కోనలంక తదితర వరద ప్రభావిత గ్రామాల్లో సిపిఎం పార్టీ బృందం పర్యటించింది. వరద వల్ల తీవ్రంగా నష్టపోయిన బెండ, అరటి, టొమాటో, పచ్చిమిర్చి, వంకాయ తదితర పంటలకు ప్రతి ఎకరాకు 50,000 నష్టపరిహారం ఇవ్వాలని, నీట మునిగిన గ్రామాల ప్రజలకు నిత్యావసర వస్తువులు, భోజనాలు అందించాలని, ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు తక్షణ సహకారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అలాగే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గురజాపులంకలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా రిటైర్మెంట్ వాల్ నిర్మాణం 3 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఇది నేటికి కార్యరూపం దాల్చలేదు. తక్షణ రివిట్మెంట్ వాల్ నిర్మాణం చేపట్టాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కన్వీనర్ కారం వెంకటేశ్వరరావు బృందం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.
మాది లంక పంచాయతీ అండి. లంక గత వారం రోజుల నుంచి తుఫాను అలాగే వరద బీభత్సంగా ఉండటం జరిగింది. అయితే ఈ వారం 10 రోజుల నుంచి కూడా పశులేమో లంకల్లోనూ పంటలేమో పూర్తిగా నాశనం అవడం జరిగింది. పూర్తిగా దెబ్బతిన్నాయి ఈ వరదలకి, ఈ తుఫాన్కి కూడా. అయితే ఈవేళ గవర్నమెంట్ వాళ్ళు పడవలు పెట్టడం జరిగింది. అలాగే వాటర్ అయితే సప్లై చేస్తున్నారు. కానీ ఏదైతే ఈ 10 రోజుల నుంచి వీళ్ళకి జీవనోపాధి లేక అల్లాడుతున్న సమయంలో మేము గవర్నమెంట్ వారిని, మా ఎమ్మెల్యే గారిని కోరేది ఏంటంటే, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో రైసు, కందిపప్పు, ఉల్లిపాయలు అటువంటివి సప్లై చేస్తే, ఎందుకంటే ఈ గోదావరి అనేది పుడితే పుడితోటే పోయేది కాదు. ఎందుకంటే ఈవేళ ఇంకా భద్రాచలాన్ని వాటర్ పెరుగుతుందనేసి అంటున్నారు. అది ఎంత మట్టుకుతుందో మాకు తెలియదు. కానీ అయితే ఇది ఇంకా ఈ గోదావరి ఫ్లోటింగ్ అనేది ఇంకా 10 డేస్ ఉంటుందని మేము అనుకుంటున్నాం ఉంటుంది కూడా. అలాగనే పశువులు కూడా మేత లేకుండా పోయింది. మేము ప్రతి ఒక్కరిని కూడా పశుగ్రాసం అడుగుతున్నాం. అలాగే ఏ అయితే ఈ 5-6 నెలలు ఈ లంక గ్రామాల్లో ప్రజలకి ఉపాధి అనేది దొరకదు. ఈ ఉపాధి కోసం కనీసం ప్రభుత్వాలు ఇచ్చే నిత్యావసర వస్తువులు రైస్ అంటే, ఉప్పు పప్పులు అంటే ఇవన్నీ సప్లై చేస్తే పిల్లలకి పాలు అనేది కానీ ఇవాళ ఇంకా స్పందించలేదు. దీన్ని ఇమీడియట్లీ గవర్నమెంట్ వాళ్ళు స్పందించి, కలెక్టర్ గారు స్పందించి ఏదైతే పూర్తిగా దెబ్బతిన్నాయో అనేది
అలాగే మా ఎమ్మెల్యే గారు, అలాగే ఎంపీ హరీష్ గారిని కూడా కోరుకుంటున్నాం. సీఎం గారు కూడా దీని మీద స్పందించి వెంటనే లంక గ్రామాల ప్రజల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం.
ముమ్మిడివరం మండలం తానేలంక, గురజాపులంక తదితర గ్రామాల్లో సిపిఎం పార్టీ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన చేస్తూ ఉంది. అందులో భాగంగా గురజాపులంక గ్రామంలో మేము ఉన్నాం. దాదాపు 4-5 రోజుల నుంచి మొత్తం ఈ వరద నివాస ప్రాంతాలు తాకినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ గ్రామాల పరిధిలో కొన్ని వందలాది ఎకరాలు బెండ, టమాటో, అరటి, అలాగే మునగ, ఇతర అంతర పంటలన్నీ కూడా వేయడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తిగా నీటి మట్టం అయిపోయి మొత్తం చేతికొచ్చేటువంటి సమయంలో నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఈ ఎవరైతే రైతులు పండించేటువంటి ఈ పంటలు ఉన్నాయో వీటన్నిటి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ గ్రామాల్లో 4 రోజులుగా నీట మునిగి ఇళ్ళన్నీ ఉన్నప్పటికీ కూడా కనీసం మంచినీళ్ళు తప్పితే ఆహారం కానీ ఇతర నిత్యావసర వస్తువులు కానీ ఏమీ అందలేదని చెప్పి మా దృష్టికి ఈ గ్రామాల ప్రజలు తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం గత వారం 10 రోజులుగా జిల్లా కలెక్టర్ కానీ ఉన్నతాధికారులు కానీ చాలా హడావుడి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ప్రతి వరద వచ్చేటువంటి సందర్భంలో కూడా ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు పర్యటనలో ఈ పేరుతోటే మొత్తం జనాలందరినీ మాయ చేసేటువంటి ప్రయత్నం తప్పితే ఎక్కడా కూడా ప్రజలను ఆదుకునేటువంటి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి తక్షణం నిత్యావసర వస్తువులతో పాటు ఆహారాన్ని ప్రజలందరికీ మంచినీటిని అందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. దాంతోపాటు వరదలు వచ్చేటప్పుడు తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లు తప్పితే శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాలు ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పరిస్థితి అయితే కళ్ళకు కట్టినట్టు కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గురజాపులంక, కోనాలంక సంబంధించినటువంటి ఏదైతే గోదావరి ఈ వరదలు వచ్చేటువంటి సమయంలో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది, కోతకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత వరదల్లో 2022 వచ్చినటువంటి వరదల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గ్రామానికి వచ్చి మొత్తం రివిట్మెంట్ తీసుకొస్తాం, వాల్ నిర్మాణం చేస్తాం, 3 నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి ఇష్టమేసి వేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎక్కడా కూడా కనీసం ఫైల్ కూడా కదలలేనటువంటి పరిస్థితి మా దృష్టికి వచ్చింది. కాబట్టి తక్షణం ఈ వాల్ను కూడా, రివిట్మెంట్ని కూడా ఈ కోతకు గురయ్యేటువంటి పరిస్థితిలో రివిట్మెంట్ వాల్ కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కబుర్లు కాకుండా ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయాలి. తక్షణం ప్రజలందరికీ నిత్యావసర వస్తువులు అందించాలి, ఆహారాన్ని అందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.